ఏడు కోట్ల రూపాయలతో రూరల్ నియోజకవర్గంలో రోడ్లకు మహర్దశ రాబోతుందని, త్వరితగతిన పనులు పూర్తి చేస్తామని రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. ఈరోజు బాలాజీపేట బొమ్మూరు నుండి రాజవోలు శివారు వరకు మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించే సీసీ మరియు బీటీ రోడ్డుకు శంకుస్థాపన చేశారు. అలాగే ఎన్హెచ్ ఫైవ్ నుండి పాత బొమ్మూరు వరకు వయా పోలీస్ క్వార్టర్స్, పిండిగొయ్యి, కవలగొయ్యి, బుచ్చయ్య నగర్, పిట్లవాణి చెరువు, శాటిలైట్ సిటీ, ఏబీసీ బ్లాక్లు, హుకుంపేట పంచాయతీ డి బ్లాక్, పాత బొమ్మూరు వరకు మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించే సీసీ మరియు బీటీ రోడ్డుకు శంకుస్థాపన చేశారు.
ఎప్పుడు మీరే ఉంటారు ఆ పిల్లలు వస్తే నన్ను ఫోటో తీస్తే. నమస్కారం. ఈరోజు రహదారుల భవనాల శాఖ ద్వారా ఏడు కోట్ల రూపాయలతో రెండు ప్రధానమైన రహదారుల అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం. దానిలో భాగంగా బాలాజీపేట జంక్షన్ బ్రిడ్జి దగ్గర నుంచి కేశవరం రోడ్లో మూడున్నర కోట్ల రూపాయలతో రోడ్డు అభివృద్ధి కార్యక్రమాలు తీసుకున్నాం. అదేవిధంగా పోలీ పోలీస్ క్వార్టర్స్ దగ్గర నుంచి పాత బొమ్మూరు వరకు కూడా వచ్చేదంటే మూడున్నర కోట్ల రూపాయలతో మరో శంకుస్థాపన కార్యక్రమం కూడా చేసి దాన్ని కూడా మొదలు పెడుతున్నాం. కొన్ని చోట్ల సీసీ, కొన్ని చోట్ల బీటీగా చేస్తా ఉన్నాం. రాబోయే పుష్కరాల నాటికి ఇది ప్రధాన రహదారి కాబోతుంది. బొమ్మూరు జంక్షన్ టు తాడితోట జంక్షన్ దాకా ప్రధాన రహదారిగా సెంట్రల్ లైటింగ్ తోటి సహా ఏర్పాటు చేసుకుంటూ రోడ్డు పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి ఒక ప్రధాన కేంద్రంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దాలని లక్ష్యంగా ముందుకెళ్తున్నాం. ఒకప్పుడు రామాలయం సెంటర్లో ఎలాగైతే అభివృద్ధి చేస్తే ఇవాళ బ్రహ్మాండమైన కమర్షియల్ కాంప్లెక్స్గా తయారైందో, రాబోయే రోజుల్లో బొమ్మూరు నుంచి ఇక్కడ దాకా కూడా అవుతుంది. బొమ్మూరులో కూడా ఒక ఫ్లైఓవర్ ప్రాజెక్ట్ రావాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి ఆ ప్రాజెక్ట్ కూడా చేపట్టాల్సిన అవసరం ఉంది. బొమ్మూరు జంక్షన్ని ప్రమాదాలు లేని కేంద్రంగా తీర్చిదిద్దడం కోసం కార్యాచరణ. దీనిలో భాగంగానే అక్కడ ఉన్న ఆక్రమణలన్నీ తొలగిస్తాం. రాబోయే రోజుల్లో ఏదైతే చెరువు ఉందో ఆ చెరువు దగ్గర కూడా ఆక్రమణలు తీసి వారికి పునరావాసం కల్పించి చెరువును కూడా కంబాల చెరువులాగా దాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం కూడా చేసుకుని ఈ ప్రాంతాన్ని ఒక శుభ్రమైన ప్రాంతంగా తీర్చిదిద్దడం. అలాగే ఏదైతే మూడు దాదాపుగా మూడు నాలుగు వందల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఉంది గోదావరి కాలుష్యం నుంచి నివారణ చేయడం కోసం ఎస్టీపీ దగ్గర నుంచి వెళ్ళి ఈ కాలువ కూడా శాంక్షన్లో పెడుతున్నాం. పుష్కరాల నాటికి ఈ కాలువను కూడా అభివృద్ధి చేసి కాలువ వెంబటే రోడ్డు కూడా తీసుకొచ్చి దీన్ని ధవళేశ్వరం సాయిబాబా గుడి దగ్గర నుంచి కిందకి తీసుకు.